హస్త నక్షత్రంలోకి సూర్యుడు వెళ్తూ ఉన్నాడు. దీనివల్ల అయితే కొన్ని రాశులకి ఆకస్మిక ధన లాభం ఉంటుంది. అక్టోబర్ 10 వరకు అయితే వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. మరి రాశులేంటి, సంపద, కీర్తి ప్రతిష్టలు కారకుడైన సూర్యుడు ఏ రాశులకు అనుగ్రహిస్తున్నాడో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటగా తులారాశి. తులారాశి వాళ్ళకి ఆధ్యాత్మిక వాతావరణం పట్ల ఆసక్తి ఉంటుంది. కుటుంబ సభ్యులను తీసుకుని పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఏవైనా సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ సమయంలో అనేక లాభాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు భారీ లాభాలు కలిగి ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ప్రశాంతంగా ఉంటారు. పెళ్ళైన వాళ్ళకి కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మీనరాశి వాళ్ళకు కూడా ఆకస్మికంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యాపారస్తులు భారీ పెట్టుబడులు పెడతారు. లాభాలు రావడంతో ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా ఉంటారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అవి కూడా లాభసాటిగా మారుతాయి. ఒంటరిగా జీవిస్తున్న వ్యక్తులకు అనంతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ జీవితం మెరుగుపడుతుంది. ఎప్పుడూ పొందలేనంత ధనాన్ని ఇప్పుడు మీనరాశి వాళ్ళు పొందుతున్నారు. ఇక మేషరాశి వాళ్ళకు కూడా దాంపత్య జీవితంలో అద్భుతంగా ఉంటుంది. సూర్య భగవానుడి వల్ల ఆరోగ్యం బాగుంటుంది. కొత్త శక్తిని పొంది జీవితంలో అద్భుతంగా రాణిస్తారు. ఆత్మవిశ్వాసంతో పనులన్నింటినీ పూర్తి చేయగలిగే సామర్థ్యం వీళ్ళకు ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు వస్తాయి. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బలపడతారు. 10 మందికి స్ఫూర్తిగా ఈ మేషరాశి వాళ్ళు నిలుస్తారు. ఇప్పుడు చెప్పిన ఈ మూడు రాశులకైతే సూర్యుడి అనుగ్రహం కారణంగా వీళ్ళకి ఆకస్మికంగా అనుకోకుండా ధన లాభం వస్తుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.